అనమాట. ముద్దగా వేసామంటే ఒక చోటే ఉండిపోద్ది అండి. ఇప్పుడు ఈ పాత్ర అంతా పట్టుకుని ఇలా తిప్పేసామనుకోండి. నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాను మీకు? నాకు ఇష్టమైన చేప తీసుకొస్తానని చెప్పానా?
ఆ, నీకు ఇష్టమైంది నాకు ఇష్టమైందే.
నా నాకు ఇష్టమే కదండి, ఈయనకి మహా ఇష్టం అనమాట ఈ చేప. ఓకే, భోజనం, మట్టి కుండలో వండిన చేపల కూర, మాగ చేపల కూర.
రావాలి తొందరగా, ఫిష్ మార్కెట్లో మంచి మంచి చేపలన్నీ అయిపోతాయి.
వస్తున్నాను వస్తున్నాను.
రా మరి తొందర.
నేనేమన్నా మీకులాగా ప్యాంటు షర్టు వేసుకుని వచ్చాడు అనుకుంటున్నారా? వీటిని చూసుకోవాలి ఇంట్లో.
అంతే మరి.
ఓకే అండి, హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు చక్కగా ఫిష్ మార్కెట్కి వెళ్తున్నానండి. చాలా రోజులు అయిపోయింది ఫిష్ మార్కెట్కి వెళ్ళి. ఎన్ని రోజులంటే శ్రావణ మాసానికి ముందు తీసుకెళ్ళారు కదండి.
ఉమ్, అంతే.
శ్రావణ మాసానికి ముందు వెళ్ళానండి, మళ్ళీ ఇంతవరకు వెళ్ళలేదు. ఈరోజు సరదాగా మంచి నాకు ఇష్టమైన చేపలు, ఈవేళ మా వారికి ఇష్టమైన చేపలు కాదు, నాకు ఇష్టమైన ఫిష్ ఏదైనా ఉంటే కనుక తీసుకుని చక్కగా మంచి రెసిపీ చేసి చూపిస్తాను మీకు. ఓకేనండి. ఫిష్ మార్కెట్ కూడా చూపిస్తాను మీకు. మాకు ఇక్కడ ఈసీఎల్ క్రాస్ రోడ్డు దగ్గర మనం ఇలాగా ఈసీఎల్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఏసరావు నగర్ వెళ్తుంటే రైట్ సైడ్ ఉంటుంది అనమాట. ఓకేనండి. అక్కడ అన్ని రకాల చేపలు దొరుకుతాయి. గోదావరి చేపలు, సముద్రం చేపలు, అలాగే చెరువు చేపలు అయితే ఎక్కడైనా దొరుకుతాయి. ఇక్కడ ఇవి మాత్రం కంపల్సరీ సండే మాత్రమే దొరుకుతాయి. ఇప్పుడు ఎనిమిది అయిందండి టైము. ఎనిమిది గంటలకల్లా వెళ్తే కనుక మనకి ఫ్రెష్గా మనకు కావాల్సిన చేపలు దొరుకుతాయి అన్నమాట. పదండి మరి చూసి చేపలు తీసుకుని మంచి రెసిపీ చేస్తానన్నమాట ఈవేళ. ఓకేనండి, కడుపారా తినాలి ఈవేళ. ఓకేనండి, పదండి మరి చేపలు చూద్దాం. చింతకాయలు ఇదిగోండి, మార్కెట్ నుంచి ఫిష్ తెచ్చుకున్నామండి. ఏం చేప అనుకుంటున్నారు? తెలీదు. ఇదిగోండి, మాగా అంటారండి. సాల్మన్ చేప అని కూడా అంటారు. ఆంధ్ర సైడ్ అయితే మాగా అంటారనమాట. చాలా రుచిగా ఉంటుందండి చేప. చక్కగా మాగా మంచి కర్రీ చేస్తానన్నమాట ఈరోజు. అలాగే ఇదిగో బయట చేస్తున్నానండి నేను వీడియోస్. మీరు మీకు చాలామందికి నచ్చినాయి బయట చేయటం, అందుకని బయట చేస్తున్నాను అనమాట. ఓకేనండి. మరి ఇప్పుడు ఈ చేప క్లీన్ చేసేసి, అంటే మీకు చూపించడం కోసం నేను క్లీన్ చేయకోకుండా తీసుకొచ్చాము. ఇప్పుడు ఇది క్లీన్ చేసి అప్పుడు మీకు ఏ విధంగా కూర చేయాలనేది చూపిస్తాను. ఓకేనండి.
ఇప్పుడు ఈ మాగలో ఏమేసి వండుతానంటే, ఇదిగోండి చింతకాయలు తీసుకొచ్చామండి. చింతకాయల సీజన్ కదండి, ఇప్పుడు ప్రతి కూరలోని చింతకాయ పులుపు వేసుకుని వండుకోవడం వల్ల మంచి రుచి వస్తుంది అన్నమాట కూర. ఇదిగోండి చేప క్లీన్ చేసే లోపల చింతకాయలు పొయ్యి మీద పెట్టేసుకుంటే ఉడుకుతూ ఉంటాయండి. ఈ చింతకాయలు పైన ఇలాగా వైట్గా ఇలా పొట్టులా ఉంది కదా, ఇదంతా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా కడగాలన్నమాట. కడిగితే ఇలాగ గ్రీన్ కలర్లో వచ్చేస్తుందండి. ఏమీ కాదు, పైన కొంచెం డస్ట్ అది ఉంటుంది. అలాగే చింతకాయలకి ఇలాగా వైట్గా ఒక లేయర్ అనేది ఉంటుంది, అది ఇలా శుభ్రంగా గట్టిగా కడిగేస్తే పోతుంది అన్నమాట.
ఉమ్.
ఎంత బ్లాక్గా వచ్చినాయో చూడండి నీళ్ళు. బ్లాక్ అంటే బ్లాక్ కాదు కానీ రెడ్గా వచ్చినాయి కదా.
ఉమ్. అదంతా పైన పోతే ఎలా వస్తుంది కొంచెం.
ఈ నీళ్ళు తీసేసి మళ్ళీ రెండుసార్లు శుభ్రంగా కడగాలి ఇవి. ఇప్పుడు నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టేద్దామండి. నీళ్ళు ఎక్కువ పోయే అవసరం లేదు, ఆవిరికే మగ్గిపోతాయి ఇవి, చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఓకే, ఎందుకంటే చేప అయితే క్లీన్ చేసానండి. ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు ఒలిచేసి కచ్చపచ్చగా దంచాలన్నమాట. ఇదిగోండి పెద్ద పచ్చిమిరపకాయలు కాబట్టి ఐదు తీసుకున్నానండి. పొడవుగా ఉన్నాయి కదా, అందు గురించి ఇలా తీల్చేసి వేసేసుకుంటే సరిపోతుంది, విడిపోకుండా ఉంటాయన్నమాట పచ్చిమిరపకాయలు. నేను ఎప్పుడు చేపల కూరలో ఏంటి ఏ కూరలో అయినా సరే ఇలాగే వేస్తానండి. చేపల కూరలో పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఉల్లిబొందు కూడా వేస్తున్నాను కొంచెం, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఉల్లిబొందు కూడా తీసుకొచ్చామండి మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు. ఇదిగోండి ఉల్లికాడలు కూడా తీసుకున్నానండి. చేపల కూరలో ఉల్లికాడలు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎన్నో అక్కర్లేదు, నాలుగైదు తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుందాము.
ఇదిగోండి రోట్లో వేసి దంచుతున్నానండి. చేపల కూరలు ఎలా కచ్చపచ్చగా దంచుకుని వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మట్టి పాత్ర వేడైంది. వేడైన తర్వాత ఆయిల్ వేయాలండి. చేపల కూరలో కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. మేము ఫిష్ మార్కెట్ చూపిద్దామని అనుకున్నామండి, కానీ చాలా జనం ఉన్నారనమాట. అసలు తప్పుకోవడానికే ప్లేస్ లేదు అక్కడ. సండే కదండి, చాలా ఎక్కువ జనం ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకుంటారనమాట. ఎందుకంటే అన్ని రకాల చేపలు దొరుకుతాయని అక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటారు. అందుకని చాలా జనం ఉన్నారండి. అసలు వీడియో తీయడానికి కుదరలేదు. మా పూల మొక్కలు చూసారా, మందార మొక్క చూసారా, రేఖ మందారం అండి. చక్కగా లుక్ బాగుంటుందని తీసుకొచ్చామన్నమాట. ఇదిగోండి గులాబీ, రెడ్ గులాబీ ఎంత నిండుగా పూసిందో చూసారా, చాలా బాగా పూసింది. ఇదిగోండి ఎల్లో ఎల్లో కూడా ఉంది. ఇది పూసేసి అప్పుడే నాలుగైదు రోజులు అయిపోయిందండి ఇది, అందుకనే దీని టైం అయిపోయింది, రాలిపోయే టైం వచ్చిందనమాట. ఇంకా ఇదిగో చిగుళ్ళు వస్తున్నాయి, చూడాలి. ఎలా ఉందండి మా కిచెన్? ఇంతకుముందు మేము వీడియో చేసి పెట్టాం కదా, ఈ కిచెన్ బయట బాల్కనీలో యూట్యూబ్ కోసం కిచెన్ రెడీ చేసామని చెప్పి వీడియో పెట్టామండి. ఆ తర్వాత మళ్ళీ నాకు వీలు కాలేదు, ఇప్పుడు మళ్ళీ కొంచెం వీలయ్యింది. అందు గురించి మళ్ళీ ఇక్కడ ఇదంతా సెట్ చేసుకుని చేస్తున్నాను అనమాట. నాకు ఇలాగ బయట చేయడం అంటే చాలా ఇష్టం అండి, బాగుంటుంది కదా లుక్. ఇదిగోండి ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసేసి చక్కగా దోరగా వేగించాలన్నమాట. బాగా మెత్తపడేంత వరకు వేగించాలి.
ఇదిగో చూసారా చింతకాయలు ఎంత బాగా ఉడికిపోయినాయో, చక్కగా ఉడికినాయి. ఆవిరికే మగ్గిపోతాయండి చింతకాయలు. చక్కగా గుజ్జుగా అయిపోయింది, చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కారం వేయాలి. కారం మీకు టేస్ట్కి తగినట్టుగా వేసుకోవచ్చు. నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నానండి. కొత్త కారం అండి ఇది, మొన్ననే పట్టించాం. అంటే నాకు మొన్న నీరసం చేసింది కదా, నీరసం చేయక ముందు పట్టించామన్నమాట కారం. ఎవరికైనా కారం కూడా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కూర కారం అండి ఇది, ఎక్కువే ప్రిపేర్ చేశాను. ఓకేనండి. ఇందులో ధనియాలు, జీలకర్ర, అలాగే ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, ఇంకా ఉప్పు ఇవన్నీ వేసి మంచిగా పట్టించానమాట. యాలకులు, లవంగ మొగ్గలు కూడా వేసాను అనమాట. ఓకే, చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. నేను కూడా అదే కారం వాడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి. కారము అలాగే పసుపు కూడా, పసుపు కూడా మీకు అవైలబుల్లో ఉంటుందండి. పసుపు నీట్గా నేను ఏదో ఒక రోజున వీడియో చేసి పెడతాను. పసుపు కొమ్ములు, మంచి పసుపు కొమ్ములు తీసుకొచ్చి పట్టిస్తున్నాం అనమాట. ఓకేనండి. ఈ రెండు కూడా ఇప్పుడు యాడ్ చేసాం మేము, లిస్ట్లో పెడతాం మేము. అంటే మీకు పంపించే లిస్ట్లో లేదు, లిస్ట్లో కూడా యాడ్ చేస్తామండి. అయితే నేను వీడియో చేస్తున్నాను కాబట్టి వీడియోలో మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనండి. కారం పసుపు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇదిగోండి, కారం వేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇదిగోండి చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇదిగోండి ఒక చేప పర్వాలేదు, చాలా ముక్కలైనాయి కదండి.
ఉమ్.
ఒక నలుగురికి ఫుల్గా తినొచ్చు అనమాట.
చాలా ఈజీగా.
ఓకే, ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలి. మగ్గిన తర్వాత జస్ట్ ఒకసారి ఇలా కలపాలండి. ఇది సముద్రం చేప అనమాట, తొందరగా ముక్కలు విడిపోవు. అదే చెరువు చేప అయితే తొందర తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇది తొందరగా మెత్తగా అవ్వదు కదండి.
ఉమ్. అంతే. నీకు తెలిసినంతగా నాకు తెలియదు కదంటే.
ఇదిగోండి ఈ విధంగా కలిపేయాలి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇదిగోండి ఇప్పుడు చింతపండు పులుపు వేయాలండి. మనం చింతకాయలు పులుపు వేస్తున్నాం అనమాట. ఓకే, ఈ చింతకాయలు ఉడకబెట్టాను కదా, ఇంచుమించు ఒక ఐదారు చింతకాయలు ఉడకబెట్టాను. అయితే ఉడకబెట్టాం కదా అని ఈ చింతపండు పులుపు అంతా వేసేసుకోకూడదు. మనకి కూరకి ఎంత కావాలంటే అంతే వేసుకోవాలి, పులుపు అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి. పులుపు ఎక్కువ వేసాను అనుకోండి నా కొడుకు తిండు.
అందుకనే పులుపు తక్కువే వేస్తాను నేను. ఇదిగోండి, ఇలా వేసేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇలా కలపాలి. మాటి మాటికి కలపకూడదండి, గరిటె పెట్టి ఒకసారి కలపొచ్చు. అంటే ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడు ఇలా గరిటె పెట్టి కలపొచ్చు. ఇలా ఉడుకుతూ ఉంటుంది కదండి, అప్పుడు ఇంకా గరిటె పెట్టకూడదు. ఇప్పుడు ఇలా తిప్పిన తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు పోయాలండి. ఇప్పుడు ఇలా పట్టుకుని ఒకసారి ఇలా తిప్పేస్తే మొత్తం కూర అంతా మంచిగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ చాలా రుచిగా ఉంటుంది అనమాట చేపల కూరలో. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలన్నా హై ఫ్లేమ్ మీద బాగా ఉడకాలండి. చేప ముక్కలు పచ్చి వేసాం కదా, మనం ఏం ఫ్రై చేయలేదు కాబట్టి చేప ముక్కలు కూడా ఉప్పు కారం పీల్చుకుని పులుపును బాగా ఉడికితేనే ఈ చేపల కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఓకేనండి, ఈ లోపల లైట్గా ఇందులో మసాలా వేస్తాను. ఏంటంటే గసగసాలు, మీరు సరిగ్గా వినండి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఈ నాలుగు మాత్రమే గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఓకే, అవి ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం పులుపు ఉంచానండి, ఎందుకనంటే కొంచెం కూర ఉడికిపోయిన తర్వాత పులుపు సరిపోయింది లేనిది చెక్ చేస్తాను. సరిపోతే కనుక ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఉడకబెట్టిన చింతకాయలే కాబట్టి కొంచెం ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇంకా మిగిలితే కనుక మనం వేరే కూరల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం పాడవదు. ఓకేనండి, ఇక్కడ పెట్టి ఉంచుతాను. ఇదిగోండి, నేను స్టవ్ దగ్గర ఎప్పుడూ క్లాత్ పెట్టుకుంటానండి ఇలా క్లీన్ చేయడానికి. ఇలా కూర పొయ్యి మీద పెట్టేశాను కదా, ఇప్పుడు ఇలాగా స్టవ్ స్టవ్ గట్టు ఇదంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా అయిపోతుంది అన్నమాట ఎప్పటికప్పుడు. నాకు ఇలా చేయడం ఇష్టం అనమాట. మనకి వంట అయిపోయి పని అంతా అయిపోయిన తర్వాత మొత్తం అంతా ఒకసారే చేయాలి అంటే చాలా టైం పడుతుంది, మళ్ళీ ఎక్స్ట్రా టైం అనమాట. ఇప్పుడు ఏంటంటే కూర ఉడికి లోపల మనం అన్నీ క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. చిన్న చిన్న చిట్కాలు. ఓకేనండి, కూర ఉడికి లోపల కొంచెంసేపు టీవీ చూసి వస్తాను, కొంచెం టైం పడుతుంది కదా.
అబ్బబ్బా! భలే స్మెల్ వస్తుందండి, గుమగుమలాడిపోతుంది.
ఉమ్, సముద్రం చేప భలే స్మెల్ ఉంటుంది.
అవును.
అది ఇష్టం ఉండాలి. ఉమ్.
గసగసాలు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలునండి. ఈ నాలుగు మెత్తగా నూరి తీసుకొచ్చాను. ఓకే, ఇప్పుడు ఇది ఈ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం నీళ్ళు కలపాలండి ఇందులోనే. అంటే ఇలాగ స్పూన్తో కలిపి వేసామనుకోండి కూర అంతా బాగా కలుస్తుంది అనమాట. ముద్దగా వేసామంటే ఒక చోటే ఉండిపోద్ది. ఇందులో ఇంకా కొంచెం మనం నీళ్ళు వేసి వేయచ్చు, వేస్ట్ కాకుండా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు ఈ పాత్ర అంతా పట్టుకుని ఇలా తిప్పేసామనుకోండి కూర అంతా చక్కగా కలుస్తుంది అనమాట.
నీకు చేయగలలేదా? బట్ట లేకుండా పట్టేసుకుంటున్నావు.
ఇది మట్టి పాత్ర కదండి, మట్టి పాత్ర తొందరగా కాలదు.
ఉమ్.
ఓకే, ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే కొత్తిమీర, కరివేపాకు. అసలు కరివేపాకు ఫ్లేవరే చాలా బాగుంటుంది అనమాట చేపల కూరకి. కరివేపాకు లేనిదే చేపల కూర అసలు చేయబుద్దే కాదు.
కరివేపాకు ఉండాలి, కొత్తిమీర కూడా ఉండాలి కదా.
కొత్తిమీర కూడా ఉండాలి. ఈ రెండు ఉంటేనే కూర అనేది టేస్ట్ బాగుంటుంది.
ఉమ్.
ఓకే, ఇదిగోండి
రెండు వేసేటప్పటికి మంచి గమ్మత్తైన వాసన వస్తుందా?
వస్తుంది కదా.
ఆ? సువాసన వచ్చేస్తుందా? బాబా బాబా బాబా, ఎప్పుడు తినేలా అనిపించేస్తుంది.
చూసారా మట్టి తాకలు చేపల కూర ఎంత కమ్మగా కనిపిస్తుందో, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
సూపర్ సూపర్.
ఓకే అండి,
ఆ, సముద్రం చేప వాసన చాలా బాగుంది.
ఇప్పుడు మూత పెట్టి, అవును మూత పెట్టేసి సిమ్లో మీద ఒక రెండు నిమిషాలు ఉంటే సరిపోతుందండి.
ఉమ్.
అంతే, కూర రెడీ. మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాను మీకు? నాకు ఇష్టమైన చేప తీసుకొస్తానని చెప్పానా?
ఆ, నీకు ఇష్టమైంది నాకు ఇష్టమైందే.
నా నాకు ఇష్టమే కాదండి, ఈయనకి మహా ఇష్టం అనమాట ఈ చేప.
ఓకే, ఇది కేజీ పావు ఉన్నది చేప. ఇంకా కొంచెం పెద్దవి అయితే ఇంకా చాలా బాగుంటాయి.
పెద్ద అయ్యేది ఇంకా బాగుంటుంది కదా, మరి లేవు అక్కడ.
అవును, బాగానే వస్తున్నాయి. ఎంత జనం అండి బాబు, అసలు ఎక్కడ వచ్చేస్తున్నారో జనం తెలియట్లేదు. చాలా జనం ఉన్నారు ఈవేళ. నేను కూడా చాలా రోజులైంది వెళ్ళి ఫిష్ మార్కెట్కి. నాకు సరదా అనమాట, చేపలన్నీ అలా సరదాగా చూడాలనిపిస్తుంది. అన్నీ చూసినవన్నీ కొనం కానీ చూడాలి, సరదా అనిపిస్తుంది అనమాట చేపలను చూస్తే. ఓకే, మరి చక్కగా భోజనం పెట్టేస్తాను.
ఆ, వాసన అది నువ్వే పీల్చేస్తున్నావు, కమ్మట వాసన. ఆ?
చాలా బాగుంది. శ్రావణ మాసంలో సరిగ్గా తినలేదు, కార్తీక మాసం అంతా తినలేదు. కార్తీక మాసం అయ్యేటప్పటికి నాకు
నువ్వేం మంచం ఎక్కావు.
అప్పుడు తినలేదు. ఇంచుమించు త్రీ మంత్స్ దగ్గరగా అయిపోతుంది కదండి ఫిష్ తిని తినక.
ఉమ్.
అందు గురించి చాలా ఎలా ఉన్నా కానీ కూర చాలా టేస్ట్గా ఉంటుంది ఇవాళ మాకు. ఓకే, మరి ఇక కూర అయిపోయిందండి. ఇదిగో ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇది వేడి ఉంటుంది కదా మట్టి పాత్ర, అందు గురించి ఇలా కొద్దిసేపు ఉడుకుతున్నట్టుగా ఉంటుంది అనమాట. ఇదంతా కొంచెం ఇంకా కొంచెం ఎగురుతుంది. ఈ ఎగిరిన తర్వాత అప్పుడు మనం భోజనం చేసేద్దాం.
కొంచెం చల్లారాలి కూడా.
ఇది ఎగిరిన తర్వాత అప్పుడు మనం భోంచేద్దాం.
అంతేగా అంతేగా.
ఇలా చల్లారితేనే చాలా బాగుంటుందండి కూర. ఒక గంట అలా వదిలేసాను అనమాట. చూసారు ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా చక్క పైన ఆయిల్ అంతా లేరు కట్టేసినట్టు అయిపోయింది చల్లారి. ఓకే, ఇప్పుడు వడ్డించేస్తానండి, చాలా ఆకలిగా ఉంది. ముక్క చూసారు ఎంత బాగుందో. స్టార్ట్ చేయండి.
ఉమ్. స్టార్ట్ చేయటమే కుంభైపోయి ఇవాళ.
మిస్త్రాగ భోజనం, మట్టి కుండలో వండిన చేపల కూర, మాగ చేపల కూర.
ఏ, బాగా బాగుంటుంది చూసావా?
అవును,
ఉమ్.
అది
ఉమ్.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది చేప సరిపోయింది.
ఉప్పు సరి ఉప్పు సరిపోయిందండి.
ముందు మొక్క తినేస్తాను నేను.
తినేయండి,
ఉమ్. చాలా బాగుంటుందండి ఇది. ఒక్కో చేపకి ఒక రకమైన టేస్ట్ అనమాట.
టేస్ట్ వస్తుంది. ఇది సముద్రం చేప కాబట్టి ఇంకా బాగుంటుంది.
పుల్ల చేప ఒక రకమైన రుచి, పాంప్లెట్ ఒక రకమైన రుచి, సముద్రం పాంప్లెట్, పీత ఒక రకమైన రుచి, ఈ మాగు ఒక రకమైన రుచి.
అవును,
ఉమ్.
మ్మ్. చాలా బాగుంది.
బాగుంది. ఉప్పు కూడా బాగా కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కారం కదా.
మ్మ్. సూపర్. ఇక్కడ తింటే తరువే. భలే ఉందిలే, చేప బాగుంది.
చాలా బాగుంది. ముళ్ళు తక్కువ ఉన్నాయి, ముళ్ళు అసలు లేవు, ఒక మధ్యలో ఒక్క ముళ్ళు మాత్రమే ఉంటుంది అంతే.
మ్మ్. మధ్య ముల్లే,
మంచి రుచి, <laughs> మంచి రుచిగా ఉంది.
ఇంకా మాటలు లేవు, తింటమే. మ్మ్. మ్మ్.
చాలా బాగుంది.
దీంట్లో పచ్చిమిరపకాయ చాలా టేస్ట్గా ఉంటుంది తెలుసా. మ్మ్. అసలు వదిలిపెట్టకూడదు అది.
అవును. బుజ్జిబాబు చేపల కూరలో పచ్చిమిరపకాయ పెడితే నాకు వేసేస్తాడు, ఇదిగమ్మ నీ ఫేవరెట్ అంటాడు అనమాట.
మ్మ్. మ్మ్. <laughs> అది తినలేడు.
బాగుంది.
బాగుంది. మ్మ్.
అస్సలు కారం అనిపించదు.
కారం తగ్గిపోద్ది. మ్మ్. చేప కూరలోనే.
ఉప్పు అవును. చింతకాయలు వేసి ఉండే మేము చింతకాయల రోజుల్లో ఇక ప్రతి కూరలోనే, అంటే చింతపండు వేయాల్సిన ప్రతి కూరలోని చింతకాయలు వేసి ఉండేవారు మనకి చిన్నప్పుడు కదండి.
మ్మ్. గ్యా చింతకాయ వేసుకుంటే ఏమవుతుందంటే గ్యాస్ కూడా పెరగదు తెలుసా. చింతకాయకి పెరగదు, చింతపండు పెరుగుతుంది.
గ్యాస్ పెరగదు.
మ్మ్.
ఏంటో మరి తేడా.
ఏమో తేడా మరి ఏంటో.
ఎంత బాగుందోనండి కూర,
మ్మ్.
నోరు ఊరిపోతుంది.
తినేస్తున్నానండి, తప్పదు మరి. ఇంకా సూపర్గా ఉండింది. చేప కూడా అలాంటిదే, వండిన వండిన మాయావిడ కూడా అలాంటిదే, బాగా వండుతుంది.
అవును, thank you.
కాబట్టి ఇంక కుమ్మేయటమే.
ఇంకా చేప ముక్కేసుకోండి.
మెల్ల చేప చూసా, చాలా బాగుంది.
అవును. కొన్ని చేపలు చేయటం కష్టమేనండి. మన పెద్దవాళ్ళు చేసేవారు, వాళ్ళకి తెలుస్తుంది అనమాట చేపని ఏ చేపని ఏ రకంగా వండాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. నేను మా అమ్మ దగ్గరే చూసి నేర్చుకున్నాను నేను ఎక్కువగా చేపల కూర. పులుసులేమో మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. పులుసులు స్పెషలిస్ట్ అనమాట మా అత్తయ్య. అద్భుతమైన చేపల కూర తిన్నామండి ఈరోజు.
రోజు ప్రతిసారి రావి, ఎప్పుడో ఒకసారి వస్తాయి.
అవును అవును. ఓకేనండి, చాలా బాగా కుదిరింది. నేను చేసిన విధంగా చేసుకోండి. మసాలాలు ఎక్కువ వేయకోకుండా లైట్గా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, గసగసాలు అంతే. రెండు లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క వేయకూడదు,
మసాలా అన్నీ వేస్తే మటన్ కూర టేస్ట్ వచ్చింది.
టేస్ట్ వచ్చేస్తుంది. మటన్ చికెన్ టేస్ట్ వస్తుంది.
లవంగ మొగ్గ లవలికాయ ఉమ్, దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తే మటన్ కూర టేస్ట్ వస్తుంది.
ఉమ్, ఉమ్, అవును, అందుకని జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు ఈ నాలుగు వేసుకోవాలి.
ఆ,
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి, బాగుంటుంది. ఓకే, ఈ విధంగా నేను చేసిన విధంగా మట్టి పాత్రలు కూడా దొరుకుతున్నాయి చక్కగా. మట్టి పాత్ర ఒకటి పెట్టుకోండి చేపల కూరకి. మరి చేపల కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
చాలా బాగుంది, Like చేస్తారులే.
Bye.
బాయ్.
<laughs>